నమస్తే, welcome to our channel. Kalthi madhyam వ్యవహారం, ఈ వ్యవహారం తెరపైకి రాగానే అధికార కూటమియే చేసింది అని చెప్పి వైసీపీ తీవ్ర విమర్శలు చేసింది. మరి ఇప్పుడు ఈ కేసులో ప్రధాన నిందితులుగా ఉన్నటువంటి జనార్దన్ రావునే అదేవిధంగా జగన్మోహన్ రావుని ఇద్దరిని ఏడు రోజుల పాటు కస్టడీకి తీసుకోగా ఇందులో కీలక అంశాలు బయటకు వచ్చినట్టుగా తెలుస్తుంది. మరి మాజీ మంత్రి జోగి రమేష్కు ఉచ్చు కూడా బిగుస్తున్నట్టుగా చెప్పుకోవచ్చు. మరి జోగి రమేష్ అరెస్ట్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయా? అసలు ఏం జరగబోతుంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు Adusumilli Srinivas గారు. నమస్తే సార్.
నమస్కారం.
ఈ కల్తీ మద్యం వ్యవహారం బయటికి రాగానే జోగి రమేష్ వ్యాఖ్యలు మనం చూసాం. మొన్న అమ్మవారి గుడిలో కూడా హారతి, చేతి మీద హారతి ఇవ్వడం కూడా చూసాం సార్. కానీ ఈ రోజు ప్రధాన నిందితులుగా ఉన్నటువంటి జగన్మోహన్ రావు కానివ్వండి, జనార్దన్ రావు కానివ్వండి, వీళ్ళ స్టేట్మెంట్ పక్కా ఆధారాలు ఉన్నాయని చెప్పి అధికారులు చెప్తున్నారు. మరి జోగి రమేష్ అరెస్ట్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయంటారా? ఏం చెప్తారు?
ఇప్పుడు ఈ సిట్, చిన్న సిట్టు అంటే కల్తీ మద్యం ఇటీవల కాలంలో బయటపడిన ఇష్యూలో ఇంకో సిట్ వేశారు. ఇది కొంచెం చిన్న సిట్టు అనమాట. అది పెద్ద పెద్ద దొంగలకి పెద్ద సిట్టు. ఈ దొంగలు చిన్న దొంగలు కాదు, కానీ ఈ పరిధి చిన్నది కాబట్టి చిన్న సిట్టు అని అనుకోవాలి మనం. రెండు సిట్లు ఉన్నాయి కాబట్టి. ఇందులో దర్యాప్తు ఇది కూడా వేగంగా సాగుతూ ఉంది. ఈ కల్తీ ఎక్కడ మొదలుపెట్టాడు, ఎలా నేర్చుకున్నాడు అనేటువంటి దగ్గర నుంచి మొదలుపెట్టి లాక్కుంటూ వస్తే జనార్దన్ రావు సోదరులు ఇద్దరు కూడా కర్త కర్మ క్రియ అంతా కూడా రోగి రమేష్, జోగి రమేష్ అని వాళ్ళు నిర్ధారణ చేశారు. చేసిన తర్వాత డెఫినెట్గా సిఐడి బృందం విచారణలో వినపడిన పేర్లు వాళ్ళ దగ్గరికి విచారణకి వెళ్తారు. వాళ్ళ పాత్ర ఉందని సాక్ష్యాధారాలు లభించినప్పుడు వాళ్ళ మీద కేసు నమోదు చేస్తారు. అది కోర్టు కూడా సబ్మిట్ చేశారు. ఇక అతను విచారణకు పిలవటం, అరెస్ట్ చేయటం తరువాయి. ఈలోగా అతను ఏం చేశాడంటే ఇలా జరగబోతుందని అతనికి తెలుసు. ఎందుకంటే జనార్దన్ రావు ఎప్పుడైతే అరెస్ట్ అయ్యాడో, అతను విచారణలో భాగంగా అతను తెలియజేసిన విషయాలను ఎప్పుడైతే బయటకు లీక్ వస్తుందో, బయట చెప్తా ఉన్నారో, ఇక ఆ పాము తన దగ్గరకు వచ్చేసి కాళ్ళ చుట్టేసుకుంటుందని తెలిసి అతను విన్యాసాలు మొదలుపెట్టాడు రకరకాలుగా. నాకేం సంబంధం లేదు, వాళ్ళు ఎవరు నాకు తెలియదు అంటే, అదిగో నీకు మీ ఇద్దరు బాగా జిగిరి దోస్తులు అని చెప్పినవన్నీ వీడియోలు వచ్చినాయి బయటికి. ఇలాగ అతను ఎలాగా ప్రజలను ఒప్పించడానికి అతనికి తెలుసు, చట్ట ప్రకారం అతను దోషే, వెళ్ళిపోతాడు లోపలికి. కానీ ప్రజల దగ్గర నాకు ఇది మీద అన్యాయంగా పెట్టారు, నన్ను ఇరికించారని చెప్పుకోవడం కోసం ప్రజల దగ్గర చెప్పుకుంటూ ఉన్నాడు, సానుభూతి కోసం, లేదంటే ఏదో మాట తిప్పుకోవడం కోసం.
సానుభూతి కోసం.
ఎందుకంటే ఈ కేసులు ఇలాంటివన్నీ కూడా విచారణ పూర్తయి శిక్ష పడడానికి చాలా టైం పడుద్ది కదా. వాళ్ళ బాసు జగన్మోహన్ రెడ్డి వ్యవహారం చూస్తున్నాడు కాబట్టి ఈలోగా సర్వైవ్ అవ్వాలి కాబట్టి ఇలాగ బయట చెప్తాను నేను తప్పు చేయలేదు ఇలాంటి మాటలు నేను. దాంట్లో భాగంగా అతను ఒట్లు, పొర్లు దండాలు, మోకాళ్ళ యాత్రలో, వెయ్యి కొబ్బరికాయలు కొడతాం, ఇలాంటి కార్యక్రమాలన్నీ పెట్టుకున్నాడు వరుస పెట్టి. కొబ్బరికాయల కార్యక్రమం ఒకటే ఇంకా మొదలెట్టలేదు కానీ మిగతా అన్నీ చేశాడు. అందులో భాగంగా దుర్గమ్మ గుడికి వెళ్ళి హారతి వెలిగించి చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారికి ఛాలెంజ్ చేశాడు. మీరు రండి, మీరు కూడా చేయండి. వాళ్ళు ఎందుకు చేస్తారు? నువ్వు కల్తీ మద్యం వ్యాపారం చేయించి నువ్వు అతనితో కుమ్మక్కయి ప్రజల ప్రాణాలతోటి నువ్వు పరిహాసమాడి నువ్వు కుట్ర చేసి వాళ్ళు రమ్మంటాం ఏంటి? ఒక వేశ్యల్లి పతివ్రతను పిలిచినట్టు అనమాట. ఇతని వ్యవహారం అలాగ ఉంది. పైగా ఇతను అమ్మవారి గుళ్ళో పూజలు చేసాడంటే అరచేతిలో హారతి ఇచ్చాడంటే నేనేమనుకున్నానంటే ఆ ముద్దగా ముద్దార్థ కర్పూరం చేతిలో పెట్టుకుని ఇలాగ అంటాడేమో అనుకున్నాను నేను సినిమాల్లో చూపించినట్టు. కానీ అతను ఒక ప్రమిద పెట్టుకుని ఆ ప్రమిదలో పెట్టి గబగబా తిప్పేశాడు. అంటే జనాల్ని వీళ్ళు ఎలాగా ఎంత చులకనగా చూస్తున్నారంటే మేము ఏం చెప్పినా నమ్ముతారు, నమ్మి సన్నాసులు ఉన్నారని వాళ్ళకి అర్థమైంది. కొంతమంది సన్నాసులు ఉన్నారు, వాళ్ళు వాళ్ళు చెప్పిన మాటలు నమ్మి దాన్ని అడ్డగోలుగా వాదిస్తున్నారు వాళ్ళు. ఇక్కడ ఒక నాయకుడిని అభిమానించవచ్చు, వాళ్ళ నాయకుడికి వ్యతిరేకంగా ఉన్నవాడిని మీరు విమర్శించవచ్చు, ఒక రకంగా ద్వేషించవచ్చు కూడా. కానీ అడ్డగోలుగా వెళ్తున్న వాడికి సమర్థించడం అంటే మీ మీ మీకన్నా అందుకనే సన్నాసులు అనాల్సి వస్తుంది. ఇప్పుడు తప్పు చేసినప్పుడు నువ్వు తప్పు చేసావు అని చెప్పు, అది తెలుగుదేశం వాళ్ళని చూసి నేర్చుకోవాలి. తెలుగుదేశం సోషల్ మీడియా కానీ కార్యకర్తలు కానీ వాళ్ళ నాయకులు ఎవరన్నా పొరపాటు చేసినా, తప్పు చేసినా, పొరపాటు మాట్లాడినా విరుచుకుపడుతున్నారు మీకన్నా ముందు. ప్రత్యర్థుల కంటే ముందు వీళ్ళే మీద పడిపోతారు. ఆ విచక్షణ ఉంది కాబట్టే తెలుగుదేశం పార్టీ నిలబడి ఉంది. కార్యకర్తల విచక్షణ, నాయకుడు కార్యకర్తలు నడిపించడు. ఇక్కడ కార్యకర్తలే నాయకులు నడిపిస్తారు ఓ రకంగా చెప్పాలంటే. అందుకనే పార్టీ నాలుగున్నర దశాబ్దాలైనా ఆ పార్టీ నిలబడి ఉండడానికి కారణం అది, అది తెలుసుకోవాలి ఎవడన్నాను. మకలో పుట్టి పబ్బులో పోయి పార్టీ కాదు అది. అలా ఎందుకు నిలబడిందంటే ఇదే కారణం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి లాగా సానుభూతి మీద వచ్చిన పార్టీ కాదు అది. శవాలని భుజాన్ని వేసుకుని బేతాళ్ళలాగా విక్రమార్కుడు బేతాళ్ళు భుజం మీద వేసుకుని తిరుగుతాడు, అలాగా ఓట్లు అడుక్కోలేదు వాళ్ళు. ఇవన్నీ గుర్తుపెట్టుకుని పార్టీ మార్చుకోవాలి. ఇప్పుడు నీకు ఒక చిన్నపిల్లల దగ్గర నుంచి మన పుట్టిన దగ్గర నుంచి ఏదో ఒకటి చూసి నేర్చుకుంటారు. చంటి పిల్లలు కూడా చూసే నేర్చుకుంటారు. మనం ఏం చేస్తున్నాం, మనం ఏం మాట్లాడుతున్నాం, అవన్నీ చూసి నేర్చుకుని మనలాగే ప్రవర్తిస్తూ ఉంటారు, ఎదుగుతూ ఉంటారు. అలాగా రాజకీయ పార్టీలు కూడా వాళ్ళకు ఒక సిద్ధాంతం ఉంటుంది, వాళ్ళకు ఒక ఐడియాలజీ ఉంటుంది. దాన్ని సమయానుకూలంగా ఎదట పార్టీని బట్టి కూడా మార్చుకుంటూ ఉండాలి. బేసిక్ లైన్ మారకపోయినా వీళ్ళ బేసిక్ లైన్ ఏంటంటే అవినీతి, అన్యాయం, అరాచకం, ఇది బేసిక్ లైన్ వీళ్ళది. అది కూడా మార్చుకోవాలి మీరు. మూల సిద్ధాంతం అది. వాళ్ళ మూల సిద్ధాంతం ఏంటంటే శవాలు కావాలి, శవాల మీద పుట్టిన పార్టీ కాబట్టి శవాలు కావాలి వాళ్ళకి.
శవాలు దొరికితే వాళ్ళ ముఖం చూడండి వెడల్పు ఎంత వెడల్పు అయిపోతూ ఉంటాయి. కాబట్టి వాళ్ళు అనుసరించి జగన్మోహన్ రెడ్డిని అభిమానించి వాళ్ళందరూ కూడా ఇంచుమించుకు అలాగే ఉంటారు. వికృతంగా వికృత ఆలోచనలతోటి పైశాచిక ఆనందం పొందుతా వాళ్ళది ఒక విచిత్రమైన పరిస్థితి కింద అనిపిస్తూ ఉంటుంది. జోగి రమేష్ ఇక నేను దొరికాను రా బాబు అనుకోవాలి. నోరు మూసుకుని అరెస్ట్ అయ్యి ఇప్పుడు బాలాజీ గోవిందప్ప వాళ్ళు ఏమైనా మాట్లాడుతున్నారా? తీసుకెళ్ళి తీసుకొస్తున్నారు కదా. కిక్కురు మనకుండా కుక్కిన పేనుల్లో పడున్నారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అక్కడ చెవి కోసిన మేకలాగే అరుస్తూ ఉంటాడు. కరుణాకర్ రెడ్డి అలా దగ్గర రాకుండానే ముందు మొదలెడేస్తూ ఉంటాడు. వీళ్ళందరూ ఏంటంటే ఆరితేరిన దొంగలు. బాలాజీ గోవిందప్ప లాంటి బాగా చదువుకున్నాడు, ఇవన్నీ ఏంట్రా ఇలాంటి పెంటగాళ్ళతో చేరాం మనం, మన బతుకు ఇలాగే అయిపోయింది అనుకుంటారు. వాళ్ళకే సగం మంచి సగం చెడ్డ ఉంటుంది వాళ్ళకి. కొంతమంది మూడు వంతులు మంచి ఒక వంతు చెడ్డ చెడు ఉంటుంది. ఈ జగన్మోహన్ రెడ్డి బ్యాచ్ అంటే కంప్లీట్ చెడే. వాళ్ళ ఆలోచన మొత్తం మైండ్ సెట్ అంతా కూడా దుర్మార్గం నీచంతో ఉండిపోద్ది అన్నమాట. అధమ స్థాయి మనుషులు వాళ్ళు. ఇలాగా సగం మంచి సగం చెడ్డ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే ఇలాంటి దొరికిపోయినప్పుడు సిగ్గుపడి మాట్లాడరు. వీళ్ళందరూ కూడా ఒక వ్యక్తి గురించి ఆలోచించాలి. సత్యం రామలింగరాజు గారు ఉండేవారు. సత్యం కంప్యూటర్స్ అంటే మీ చిన్నపిల్లలు ఇరవై ఏళ్ళ క్రితం, మీకు పాతికేళ్ల క్రితం మీకు పెద్ద తెలుసో తెలీదో, ఆయన కంప్యూటర్స్ అంటే ఏంటనేటువంటి దాన్ని జనాలకి కంప్యూటర్స్ అంటే సత్యం కంప్యూటర్స్ అనే అందరికీ అర్థమైంది స్టార్టింగ్లో. తర్వాత IT develop అయింది, రకరకాల కంపెనీలు అన్నీ వచ్చినాయి. కానీ సాధారణ ప్రజలందరికీ కూడా అర్థమైంది కంప్యూటర్ ఉద్యోగం, సాఫ్ట్వేర్ ఉద్యోగం అంటే సత్యం కంప్యూటర్సే. ఆయన గ్రహపాటో పొరపాటో దురదృష్టం ఏదో కానీ కొన్ని పొరపాట్లు చేసి ఆయన బుక్ అయిపోయాడు. ఆయన సంస్థ దెబ్బ అయిపోయింది, ఆయన కూడా జైలు పోయాడు. వీళ్ళందరూ ఎందుకు వెళ్ళలేదు జగన్మోహన్ రెడ్డి? కానీ ఈ దేశంలో చట్టం మీద నాకు అందుకుని ఒక్కొక్కసారి సిస్టమ్ మీద బాధ కలుగుతూ ఉంటుంది. సత్యం రామలింగరాజు గారు తప్పు చేశాడు, ఆయన మీద కేసు నుండి జైలుకి వెళ్ళాడు, ఆయన మొత్తం పరువు ప్రతిష్ట పోయింది. ఆయన ఒక్కరోజు కూడా బయటకు వచ్చి ముఖాన్ని చూపించలేదు ప్రజలకి. అంటే ఆత్మాభిమానం ఉన్నవాళ్ళు తప్పు చేసి మనం మనం ఏ రకంగా బయటకు వచ్చి మనం కథ సిగ్గు శరం మానవ మర్యాద ఉన్న మనిషి, వ్యక్తి వ్యక్తిత్వం ఉన్న వాళ్ళు వాళ్ళు. వీళ్ళకి అసలు సిగ్గు శరం ఉందా? మళ్ళీ బయటకు వచ్చి వాళ్ళు ఇష్టమైన మాట్లాడుతూ ఉంటారు, ఎదట వాళ్ళు దొంగలు అంటారు. కరోనా టైంలో ప్రజలు రక్తం తాగేశారు. ప్రాజెక్టులని కాంట్రాక్టుల పేరుతో కాంట్రాక్టులు చేస్తా అడ్డగోలుగా దోసేస్తున్నారు. ప్రజలకి నకిలీ మద్యం, నాణ్యత లేని మద్యం ఇచ్చి వాళ్ళ ప్రాణాల మీద తెచ్చారు. ఎక్కడికక్కడ ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ ఆఖరికి పేపర్ వెయిట్లు, బాల్ పెన్లు కూడా మిగల్చకుండా దొబ్బేసిన దొంగలు వీళ్ళు. వీళ్ళు ఏమాత్రం సిగ్గు లేకుండా బయటకు వచ్చి దేవుడి గుళ్ళోకి వెళ్ళి ప్రమాణాలు చేస్తున్నారు. ఇక వీళ్ళని ఏ రకంగా అన్నీ విడిచిపెట్టేసిన వాడిని ఏం చేయగలుగుతారు ఎవడన్నా? కోర్టులు కూడా నిర్ఘాంతపోతున్నాయి వీళ్ళ కేసులతో, తలపోటు వచ్చేస్తుంది వాళ్ళకి. ఇక ఏమీ లేవు, ఇదే తలకాయ పోటురా బాబు వీళ్ళు అనుకుంటున్నారు. ఎందుకంటే ఆత్మానులు మొగాలు చూడటం, వారానికి పది రోజులకి ఓ గుంపు అంతా రావటం బెయిల్కని, ఆ బెయిల్ నిరాకరించడం, పదిహేను రోజులు మళ్ళీ వేసేయడం, ఇక వాళ్ళకి ఇసిపోచేపడు కూడా బెయిల్ ఇచ్చేస్తారు, పొంటరా బాబు మీ మొఖాలు చూడలేకపోతున్నాం అని. ఏంటండి అలా ఉంది పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో. వీళ్ళు పని చేసేవాడిని తిడతారు, విమర్శిస్తారు, నడిచేవాడికి కాళ్ళకి అడ్డ కర్ర అడ్డం పెడతారు, దుష్ప్రచారాల్లో ముందుంటారు. మళ్ళా కులాల మీద సామాజిక వర్గాల మీద చిచ్చు పెట్టడానికి మళ్ళీ మొదలెట్టారు ప్లానింగ్, కుట్ర. ఈ ప్రభుత్వాన్ని వీళ్ళు చాలా సహనంతో సంయమనంతో నడిపించుకుంటా పళ్ళ బిగువున ఈ ఆర్థిక పరిస్థితులను తట్టుకుంటా ఇచ్చిన హామీలు నెరవేర్చుకోవడం పెద్ద టాస్క్ అయిపోయింది కూటమికి. ఓ పక్కనే అంతర్గతంగా ఆ మూడు పార్టీల కూటమి కాబట్టి రకరకాల సమస్యలు ఉంటాయి అలాగే, అవన్నీ సరి చేసుకోవడం, అధికార పక్షంలో ఉన్న ఎమ్మెల్యేలు వాళ్ళు తప్పులు చేస్తూ ఉంటారు, వివాదాలు ఉంటాయి, ఇవన్నీ సరి చేసుకోవడం ఒక ఎత్తు, రాష్ట్రంలో వాళ్ళు ఇచ్చిన రాష్ట్ర అభివృద్ధి కోసం వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చడం ఒక ఎత్తు, సంక్షేమం, ఇవన్నీ మల్టీ టాస్క్స్ ఉన్నది ఈ ప్రభుత్వాలకి. అందుకని నేను ఏమనివ్వండి అంటే ఇలాంటి కొత్తింగాళ్ళందరినీ గబగబా మొదటి సంవత్సరంలోనే క్లీన్ చేసి పెట్టుకుంటే, ఇప్పుడు మనం వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ ఇల్లు శుభ్రం చేయకుండా మిగతా కార్యక్రమాలు మొదలెట్టేశారు. ఎప్పుడు వీలైతే అప్పుడు శుభ్రం చేసుకుంటూ వెళ్తున్నారు, ఒక అడుగు అడుగు శుభ్రం చేసుకుంటూ వెళ్తున్నారు. నేను అన్నాను, నేనేమనుకుంటానంటే రావడం రావడం శుభ్రంగా ఇల్లు క్లీన్ చేసి ఈ పాములు గీములు తేళ్ళు జర్రులు అన్నిటిని ఎత్తాతలు పడేసి అప్పుడు శుభ్రంగా పని మొదలెట్టుకుంటే బాగుంటుంది. కానీ వాళ్ళకి సరే ఇవన్నీ వీటి సంగతి తర్వాత చూద్దాం, ముందు మన పని మనం చేసుకుందామని చేసుకుంటున్నారు. దానివల్ల వచ్చిన ముప్పు ఏంటంటే జోగి రమేష్ లాంటి వాళ్ళు దుర్గమ్మవారు గుడి దగ్గరికి వెళ్ళిపోయి ఆవిడ ఎంత బాధపడిపోయి ఉంటుందో పాపం అమ్మవారు, ఏంట్రా నాకు ఇది, ఈడు పొద్దున్నే ఈడు వచ్చి ఆర తెలిగిచ్చేసి నా మొహం ముందు తిప్పేస్తున్నాడు చెయ్యి అనుకుని ఉంటుంది ఆవిడ. ఇప్పుడు దేవుడే కదా భరిస్తాడని, ఈ పా పాపాత్ములు చేసిన పాపాలన్నీ కూడా దేవుడు తీసుకుంటాడు. చాలా ఇబ్బంది అయిపోతూ ఉంటుంది వాళ్ళకి. ఆ కొండెక్కేసి అతను ఆరతిచ్చేస్తున్నాడు అంటే ఆ సెగ ఆవిడకి తగిలేస్తూ ఉంటుంది అమ్మవారికి. అందుకనే ఇంకా ఆవిడకి కూడా కోపం వచ్చి ముందు ఇంట్లో లోపలేసి ఏంట్రా బాబు అని ఉంటుంది. అందుకనే ఆడు చెప్పాడు డైరెక్ట్గా ఆ సోదరులు ఇద్దరు కూడా ఈడేనండి బాబు అంతానండి. ఇంకా రేపు మాపు తీసుకెళ్తారు, విచారణ చేస్తారు, అందంగా లోపల కూర్చోబెడతారు. ఇతను కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి లాగేటోడే కాబట్టి ఆహాకారాలు ఆర్తనాదాలు చేస్తాడు, జైలు గోడలను గుద్దేస్తాడు, బయటకు వచ్చిన నిరికించారు అని చెప్పేసి వెర్రికేకలేస్తాడు. ఇది మనం చూస్తాం.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.